Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్లోని 8th lesson అయిన కొండమల్లెలు అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని ఇల్లిందల సరస్వతీదేవి గారు రచించడం జరిగింది. ఈ పాఠం ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. తర్వాత పాఠంలోకి వెళ్తే ఇక్కడ కవి పరిచయం. ప్రతి ఒక్క పాఠంలో కవి పరిచయం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇక్కడ కవి పరిచయాన్ని హెడ్డింగ్స్ పెట్టి రాయడానికి ప్రయత్నించండి. హెడ్డింగ్స్ పెట్టి రాయడం ద్వారా మీకు చదివేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది మరియు ఇన్విజిలేటర్ కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ రచయిత్రి అని హెడ్డింగ్ పెట్టేసి ఇల్లిందల సరస్వతి దేవి అని రాయండి. తర్వాత దేని నుండి గ్రహింపబడింది అంటే ప్రస్తుత పాఠం కొండమల్లెలు స్వర్ణ కమలాలు అనే కథా సంపుటి నుంచి తీసుకోవడం జరిగింది. జననము అని హెడ్డింగ్ పెట్టేసి 1918. తర్వాత జన్మస్థలం. ఈమె పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం గ్రామంలో జన్మించింది. తర్వాత చూసుకుంటే తల్లిదండ్రులు. ఈమె తల్లిదండ్రులు వెంకటలక్ష్మమ్మ, కామరాజు వెంకటప్పయ్యలు. ఇక్కడ తల్లి పేరు వెంకటలక్ష్మమ్మ, తండ్రి పేరు కామరాజు వెంకటప్పయ్యలు. భర్త పేరు, వీరి భర్త పేరు ఇల్లిందల సీతారామరావు. రచనలు చూసుకుంటే ఈమె ఎన్నో కథలు, నవలలు, వ్యాసాలు రచించడం జరిగింది. తర్వాత పురస్కారాలు. ఈమె స్వర్ణ కమలాలు అనే రచనకు రాష్ట్ర అకాడమీ అవార్డు, గృహలక్ష్మికి స్వర్ణ కంకణం, బాలల అకాడమీ బాలబంధు లభించడం జరిగింది. తర్వాత చూసుకుంటే ఇవంతా కూడా కవిపరిచయం. తర్వాత పాఠ్యభాగ ఉద్దేశం అంటే మనం ప్రస్తుత పాఠం కొండమల్లెలు చర్చించుకోవడం గల ఉద్దేశం ఏమై ఉంటుంది. ఉద్దేశం తెలుసుకుంటేనే మనము పాఠాన్ని చక్కగా అర్థం చేసుకుంటాం. ఇక్కడ కవి ఇద్దరు భార్యాభర్తల జంటలు మీకు కనిపిస్తారు. ఆ జంటలు ఎవరెవరు? గురువాడు పోచాలు ఒక జంట, శివనాథం శకుంతల. ఈ ఇద్దరు జీవితాలను చూసి అలా జీవిత కష్టాలను, వారి దాంపత్య జీవితాన్ని చర్చించుకోవడమే ఈ పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఉద్దేశం. తర్వాత చూసుకుంటే సారాంశం. ఇక్కడ ఇద్దరు దంపతులను చెప్పుకున్నాం కదా, శివనాథం శకుంతల మరియు గురువాడు పోచాలు. మొదటిగా మనం శివనాథం శకుంతల అలా దాంపత్య జీవితాన్ని గురించి తెలుసుకుందాం. వీరు కొత్త దంపతులు. వీరికి రీసెంట్గానే పెళ్లి చేయడం జరిగింది. తర్వాత ఏమైంది అంటే శివనాథం గురించి తెలుసుకుంటే శివనాథం ఏం చేశాడు అంటే కచేరీలో చిన్న ఉద్యోగం, తక్కువ జీతం, సున్నిత మనస్కుడు, మంచి భావుకుడు. అంటే ఇతనికి ఒక చిన్న ఉద్యోగం ఉంది. ఆ ఉద్యోగంకి తక్కువ వేతనం, తక్కువ జీతం, సున్నిత చాలా మంచివాడు. అంటే ఎవరు ఏమన్నా తిరిగి ప్రశ్నించడు. అంటే పోనీలే నేనే చూసుకుంటా, ఎవరిని బాధ పెట్టడు, మంచి భావుకుడు అని చెప్పడం జరిగింది. తర్వాత అతని భార్య శకుంతల, ఆమె మనస్తత్వం గురించి తెలుసుకుంటే ఈమె నిత్యం అసంతృప్తితో కుటుంబ కలహాలకు కారణం. అంటే ఎప్పుడు చూడు ఎన్ని ఉన్నా కానీ అది లేదు ఇది లేదు అని చెప్పేసి శివనాథాన్ని బాధ పెడుతూ కుటుంబంలో గొడవలకు కారణమయ్యేది శకుంతల. ఇలా వీరి దాంపత్య జీవితం ఎలా గడిచింది, ఎలా జరిగిందో చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఎందుకు శకుంతల ఊరికి గొడవలు పెడుతుంది అంటే, ఇప్పుడు తన మేనమామ ఇంట్లో అత్తయ్య ఉంటుంది కదండి, వాళ్ళ అత్త ఆలస్యంగా నిద్రలేచి సుఖంగా ఉంటుంది అని చెప్పేసి, అంటే తన జీవితం తనలాగా నాకు ఎలా ఎప్పుడు అవుతుంది, ఇప్పుడు తను కొత్తగా వచ్చిన కోడలు కాబట్టి కొంచెం పని చేస్తారు కదా, వాళ్ళ అత్తనేమో ఆలస్యంగా నిద్రలేస్తూ మంచిగా సంతోషంగా ఉంటుంది, కబుర్లు పెట్టడానికి మొదలుపెట్టి కూర్చుంటే మధ్యాహ్నం 12 అయినా సరే అని స్నానం చేయదు, స్నానానికి లేవదు, అంత సుఖంగా తను ఉంటుందని చెప్పేసి శకుంతల బాధపడుతూ అని రాయండి అత్త కబుర్లు. తర్వాత వంట పనిని కూడా భర్త సహాయం లేకపోతే చేసేది కాదు. అంటే వంట పని చేసుకోవడానికైనా సరే శివనాథం సహాయం లేకపోతే ఆ రోజు ఆ వంట పని చేసేది కాదు. ఇలా వస్తువులు, బట్టలు అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంటాయి కదా, ఇది నా పని కాదు అన్నట్లు ఆమె ప్రవర్తించేది. ఇక్కడ శివనాథం ఆఫీస్కి వెళ్తుండు కదా, పొద్దున్న ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత భార్యని ఏమీ అనలేక మళ్ళీ ఆఫీస్ నుండి తిరిగి వచ్చాక ఇంటి పనులన్నింటిని చూసుకొని తర్వాత తనే సర్దుకుపోయేవాడు. కానీ శకుంతల మాత్రం తన భర్త కష్టపడుతున్నాడని కొంచెం కూడా ఆలోచించేది కాదు. తర్వాత ఏముంది, శివనాథం వంట చేసుకొని పొద్దున శివనాథం వంట చేసుకొని తినేసి ఆఫీస్కి బాక్స్ పెట్టుకొని అతనే వెళ్ళేవాడు. ఇక్కడ శకుంతల మాటలు భర్తను చాలా బాధ పెట్టేవి. అంటే నాకు మీ అత్తయ్య చూడండి, అత్త ఎంత సుఖంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది, అట్లా నాకు అటువంటి జీవితం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఎప్పుడు కూడా భర్త ఆఫీస్ నుంచి తిరిగి రాగానే ఈమె స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా శివనాథానికి శాంతి కోసం అతను ఏటి ఒడ్డుకు వెళ్ళేసి అతను విశ్రాంతి తీసుకునేవాడు. అంటే అక్కడ మంచి గాలి ఉంటుంది కదండి, ఆమె ఎప్పుడు చూడేది ఒకటి చెప్తా అని చెప్పేసి ఒడ్డుకెళ్ళి విశ్రాంతి తీసుకునేవాడు. ఇది శివనాథం. ఇక్కడ ఏమైంది, గురువాడు పోచాలు. ఈ దాంపత్య జీవితాన్ని చూసుకుంటే ఇక్కడ ఇళ్ళది చాలా పేద కుటుంబం అండి. అంటే రోజు కాయ కష్టం చేసి కడుపు నింపుకునేవారు. ఇక్కడ గురువాడు ఏం చేస్తుండే అంటే, ఇక్కడ వీళ్ళు ఎక్కడ ఉంటుండే అంటే ఒడ్డు మీద ఉన్న తాటివనంలో గుడిసెలో ఉండేవారు. అంటే ఇప్పుడు ఒడ్డు ఉంటుంది కదండి, అక్కడ చిన్న తాటివనంలో ఒక చిన్న గుడిసెలో ఉండేవారు. ఇక్కడ గురువాడు ఏం చేస్తుండే అంటే డైలీ రోజు అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టి, ఆ కట్టెలు కొట్టి ఆ వీటిని గ్రామంలో అమ్మి డబ్బు సంపాదించి ఆ డబ్బులతోనే ఇల్లు అనేది గడిచేది. ఇలా ఉంటుండే వాళ్ళ జీవితం. ఇక్కడ పోచాలు ఏం చేస్తుండే, తను భర్తతో సంతోషంగా ఉంటుండే. ఇక్కడ శివనాథంకి గురువాడికి ఎలా పరిచయం అయింది అంటే, ఒకరోజు ఇప్పుడు శివనాథం విశ్రాంతి కోసం ఏటి ఒడ్డుకి వెళ్తాడు కదా, అక్కడ శివనాథంకి ఒకరోజు పాదంలో ముళ్ళు గుచ్చుకుంటుందండి. అయితే అప్పుడు శివనాథం సహాయంకి అప్పుడు శివనాథం గురువాడు పోచాలు కాపురానికి ముహూర్తం అంటే ఇప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకుంటుంది కదండి, ఆ ముళ్ళు గుచ్చుకుంటే అప్పుడు గురువాడు ఆ ముళ్ళుని తీసి శివనాథంకి సహాయం చేస్తాడు. అప్పటి నుంచి వారి మధ్యలో స్నేహం అనేది పెరుగుతుంది. అయితే ఒకరోజు ఇలా స్నేహం పెరిగింది కదా, శివనాథం గురువాడికి పోచాలు కాపురానికి ముహూర్తం అంటే ఒక ముహూర్తం పెడతారు. ఎప్పుడు కూడా ఆ ముహూర్తానికి లత్త పంపించకపోతుండే, బట్ అప్పుడు పోచాలు వీళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు గురువాడు ఆ సంతోషంలో గురువాడు ఏం చేసిండంటే శివనాథాన్ని ఇంటికి పిలుస్తాడు. అలా మంచి స్నేహం అన్నది వాళ్ళిద్దరి మధ్యలో కుదురుతుంది. ఇక్కడ పోచాలు ఏం చేస్తుండే, బుడిదీపం వెలుగులో వాటిని బాగు చేసి భోజనం సిద్ధం చేసేది. అంటే ఇక్కడ గురువాడు కష్టపడి కట్టెలు కొట్టేసి వచ్చేవాడు కదా, డబ్బులు సంపాదించేవాడు. వీటిని ఆ వెలుగులో కొన్ని కట్టెబిల్లలు ఉంటాయి కదా, వీటిని బాగు చేసి భోజనం సిద్ధం చేసేది పోచాలు. ఇక్కడ ఇద్దరు కూడా ఒకటే పల్లెంలో కబుర్లు చెప్పుకుంటూ వారు ఆ జీవితంలో పొద్దున్నుంచి ఎంత కష్టపడ్డా ఎన్ని ఉన్నా కానీ తర్వాత ఇంటికి రాగానే సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరు సంతోషంగా ఉండేవారు. ఇది చూసిన శివనాథం చాలా మంచిగా ఉంటారు, ఇట్లాంటి భార్యాభర్తల ఇటువంటి దాంపత్య జీవితం చాలా బాగుంటుంది అని చెప్పేసి అతని మనసులో అనుకుంటాడు. అనుకుని ఒకరోజు ఏమవుతుందంటే దీపావళి పండుగ వస్తుంది. దీపావళి పండుగకు గురువాడు ఏం చేస్తాడు, పోచాలకి ప్రేమ కదా, చీర, రవిక, దండకడియం ఇవన్నీ కూడా పోచాలకు తీసుకెళ్తాడు. పోచాలు అలా అమ్మిచ్చిన 2 రూపాయలు గురువాడికి దోవత్తులు కొన్నది. అంటే ఒకరికొకరు ఇచ్చుకోవడం జరిగింది. అయితే ఏమవుతుంది, ఇక్కడ పోచాలు గురువాడి దోవత్తులు కొన్నది ఇదంతా జరిగింది కదా. దీపావళి పండుగ రోజు ఏమవుతుందంటే గురువాడికి చేతి గాయం అవుతుందన్నమాట. దీపావళి రోజు గురువాడికి చేతి గాయమే, ఆ చేతి మొత్తం ఇట్లా కట్టెలు కొట్టడానికి కూడా అతనికి సాధ్యం కాదు. ఇలా మొత్తం ఆ చేతి కూడా మొత్తం బాగా అయిపోతుందన్నమాట. చుచ్చుబడింది అంటే చుచ్చుబడింది, ఇలా అయిపోతుంది. ఇక్కడ పోచాలు ఏం చేస్తుంది, ఇల్లు గడవడానికి పోచాలే కట్టెలు కొట్టేసి అమ్మేసి ఆ అమ్మిన డబ్బుతో ఇంటికి వచ్చేది. ఇది చూసిన గురువాడు చాలా బాధపడుతూ నా వల్ల ఇదంతా కష్టం తనకు అని బాధపడేవాడు అన్నమాట. ఇలా వీరికి ఇద్దరు ఆడపిల్లలు అయినా సంతోషంగా ఉండేవారు. ఇట్లా ఇక్కడ ఏముంది, ఇక్కడ వాళ్ళు గురువాడికి చేతిగాయమైన పోచాలు అర్థం చేసుకొని ఇట్లా పరస్పర ప్రేమకు ఈ జంట నిదర్శనం అన్నమాట. ఇక్కడ శివనాథం ఒకరోజు వాళ్ళ ఇంటి నుంచి బూరెలు తెచ్చి ఇస్తే, బూరెలు తెచ్చి వీళ్ళకి ఇస్తాడనమాట. గురువాడు పోచాలకి ఇస్తే నువ్వు తిను అంటే నేను తిను అంటే నువ్వు ఫస్ట్ నువ్వు తిను, ఫస్ట్ నువ్వు తిను అని చెప్పేసి అటువంటి ప్రేమ. గురువాడు పోచాలు ప్రేమ లోకానికి చక్కని సందేశాన్ని ఇస్తాయి. వీరి ప్రేమ ఎలా అంటే వీరి ప్రేమలో ఏం తెలుసుకుంటామంటే డబ్బు ఉంటేనే ప్రేమ ఉండదని తెలుసుకుంటాం. అందుకే కవయిత్రి ఏమంటుందంటే వీరిని కొండమల్లెలు అని పోల్చడం జరిగింది. అందుకోసమే మన పాఠం పేరు కూడా కొండమల్లెలు. ఇది వీరి దాంపత్య జీవితం. ఇక్కడ క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే గురువాడు పోచాలు దాంపత్య జీవితం ఎలా ఉంది, అలాగే శివనాథం శకుంతల దాంపత్య జీవితం ఎలా ఉంది అని చెప్పేసి క్వశ్చన్స్ వస్తాయి. ఇలా రాయడానికి ప్రయత్నించండి. చివరికి ఇలా ప్రేమ గురించి కూడా కొంచెం రాయడానికి ప్రయత్నించండి. ఇది ఈ ప్రస్తుత పాఠం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే ప్లీజ్ do subscribe. మీరు చేసే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా నాకు ఒక చిన్న ఎంకరేజ్మెంట్ అన్నమాట.